పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లోకి చేపలు వేసామంటే చేపల కూర అయిపోతుంది. ఓయమ్మా,
ఉప్పు, కారం, పసుపు పొడి, కరివేపాకు మొత్తం కలుపు చేసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుందాం.
చేపల ముక్కలు వేసేసిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నా.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మన చేపల కూర చూడొచ్చు, దించేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే కిందకి
చూడు బ్రో, ఎరగదిద్దామా? కానీ ఇంకా
సంగటి nellore chepala pulusu.
pedhareddy chepala pulusu.
ఆహా,
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ రోజైతే మాకు ఎంతో ఇష్టమైన మీకు ఇష్టమైన మన యూట్యూబర్లు అయితే మనం మేము పిలిచామన్నమాట. వాళ్ళు కాదనకుండా అందరూ మనకంటే పెద్ద క్రియేటర్లే, చిన్నోళ్ళు కాదు.
అవును,
వాళ్ళు మేము పిలిస్తే వచ్చామంటే అసలు వాళ్ళు ఎంత మంచి వాళ్ళో మీకే అర్థమై ఉండాలి. ఇప్పుడైతే మీకు వాళ్ళందరినీ పరిచయం చేస్తా రండి. ఇదిగోండి ఇక్కడ మన బ్రో చేసి
అతను వెహికల్ అసిస్టెంట్
హాయ్,
telugufoodie అన్న, ఇదిగోండి ప్రేమ్ బ్రో, మీకు తెలిసి ఉంటుంది, ఇప్పుడే కొత్తగా Channel start చేశారు.
main Yash bro.
యష్ బ్రో యా ఈయన ఉన్నాడు కదా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మాకు లక్ష అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాను నేనైతే ఒక్కసారి హాయ్ అన్న అని మెసేజ్ పెట్టా, నెంబర్ పెట్టేశాడు.
నెల్లూరుకి
అప్పుడు మా నాకెంత ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, అన్నకి అప్పటికే వన్ మిలియన్ ఉన్నారు. అప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు అసలు అన్న ఎంత సింపుల్గా ఉంటాడు. ఇంకా యష్ బ్రో అయితే, యష్ బ్రో కూడా అంతే, హాయ్ బ్రో అని ఫోన్ చేశా, అదే message పెట్టా.
Yash bro
ఏంది కొత్తగా టెన్షన్ వస్తుంది నాకు, ముందే సరే అదే
ఏం కాదు.
అదేం కాదు,
అదేమన్నా
ఏ ఇట్లాంటి కదా రికార్డ్
సర్దుకో.
కొత్తగా అంటే ఇంతమంది చూసేటప్పటికి ఒకరంత ఎగ్జైట్మెంట్గా అంటారు కదా, అది ఎక్కువ అయిపోతుంది.
చేయాల్సింది నువ్వా? షార్ట్ వీడియో చేయి, short video, short video, double click చేయి, short video, M M double click.
ఈ బ్రో ఉండి సరే నేను మెసేజ్ చేసా, బ్రో అయితే దాంట్లోనే కాల్ చేసేసారు. అంత సింపుల్గా అంటారు మన వాళ్ళు అయితే. ఇంకా ఇతను D T S Siddhu bro, bro traveller bro, మీరు అక్కడ కూడా వెళ్ళొచ్చారు కదా లడాక్, లడాక్ ట్రిప్లు అదంతా చేశారు. ఇప్పుడైతే మన వాళ్ళు మాకు చేపల కూర మేము చేసేది కదా ఈసారి బ్రో,
యష్ బ్రో ట్రై చేస్తున్నాడు ఈరోజు కొత్తగా
ఫ్రెండ్స్, ఈ వీడియోలో చేపల కూర అయితే నేను చేస్తున్నాను. మూడు కిలోలు గండి చేప అయితే తీసుకొని వచ్చారు. ఇక దీన్ని నెక్స్ట్
తెలుగు ఫుడ్ అన్న
నేను నాటుకోడి కూర చెప్తా ఉంటారు, వేస్తా ఉంటారు.
అంతే. ఈ రోజు అదిరిపోద్ది, మామూలుగా ఉన్నట్టు ఉండదు, ఈ రోజు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
నెక్స్ట్ లెవెల్.
ఇప్పుడైతే వెళ్ళిపోయి మనం అయితే అన్ని చేసేద్దాం. వచ్చింది
ఇంకైతే మనం తెచ్చుకున్న మూడు కిలోల చేపను అయితే క్లీన్ చేసుకుందాం నీట్గా.
నాటుకోడిని ఎప్పుడు మామూలుగా వేడి నీళ్ళలో పెట్టేసి తీసేసి కోసేస్తే బాగుండదు. ఎప్పుడైనా మనమే బొచ్చు తీసుకొని కాల్చి తాటేగల మీద కాల్చి నీట్గా కోసి పసుపుడు పోసి కడిగి అప్పుడు వండితే ఆ ఫ్లేవర్ అనేది అదిరిపోద్ది. అదే నాటుకోడి టేస్ట్ మెయిన్ అంతే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్న కొట్టుకున్నాడు, ఈడి వరకు మట్ట సంగతి ఇది కొట్టుకున్నాడు, మళ్ళీ మిగలుతుంది లేదు. ఇది ఈడే తింటాడు నాకు తెలిసి వీటి గురించి.
లేదు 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 లేదు, ఇది యష్ బ్రో బ్రో మీకే బ్రో ఇది.
ఇదిగో కోడిని కూడా నేనైతే నీట్గా తీసేసా. ఓకే పాపం ఈరోజు గెస్ట్లు కానీ పిలిచి వాళ్ళే చేస్తున్నారు, ఏమనుకోబాకండి బ్రో.
బో
యష్ బ్రో చేపల కూర చేస్తున్నాడు ఫస్ట్ టైం. ఫస్ట్ టైం అంటే మన ఛానల్లో ఫస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం మనకు అలవాటు ఉందిలే బ్రో, చేపల కూర అలవాటు. ఫ్రెండ్స్ ఇలా ఉప్పేసి ఎందుకు తోముతారంటే ఈ ముక్కకి ఏమైనా లైట్గా బలగ ఉంటుంది అనమాట. ఆ బలగంతా నీట్గా వచ్చేస్తుంది, మనకి ముక్క నీట్గా ఉంటుంది అనమాట. దానికోసం అయితే ఉప్పు వేసుకొని లాస్ట్లో కడుక్కుంటారు.
కొంతమంది అయితే నిప్పుల్లో వేసేసి ఏదో కబాబ్ కాల్చినట్టు కాలుస్తారు, అట్టయితే కాలకూడదు. చిన్న మంట పెట్టుకొని అన్ని సైడ్లు బాగా కాలేటట్టు చూసుకోవాలా. ముందు అయితే మామిడికాయలు మార్కెట్లోకి లేకపోతే వేరే వాళ్ళ దగ్గర బాగుంది, ఇప్పుడు మనకే ఉన్నాయి. ఎందుకంటే ఇది భలే పుల్లగా ఉంటుంది, ఊరగాయకు కూడా వాడుకోవచ్చు. అలా చేపల కూరలో ఇంకా బాగుంటుంది అన్నమాట. బ్రో కోస్తావా? నీకు ఎంత బ్రో? సిద్ధు బ్రో ఏంది బ్రో ఎంత మొదటికాయ నుంచి కోసానవా? ఎందుకంటే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
అత్తపో ఏడు కెమెరా చూడరా ఆంధ్ర ఇది ఆరే ట్రైన్ ట్రైన్ అటు ఉన్నట్టు చెప్తాను.
ఇప్పుడైతే దెబ్బ పెట్టుకుందాం.
ఆవాలు మెంతులు జీలకర్ర వేసేద్దాం.
మంచి ఊళ్ళో ఉన్నాయా? కరేపాకు కరేపాకు
వేసేయాలా?
చాలు చాలు.
కరివేపాకు వేసేసా, టమాటాలు వేసేయాలా?
చిన్నగా నూనె
ఎలా?
ఉప్పు, కారం, పసుపు పొడి, కరివేపాకు మొత్తం కలిపి చేసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుందాం.
పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లోకి చేపలు వేసామంటే చేపల కూర అయిపోతుంది. ఓయమ్మా.
చిన్నగా అన్న చిన్నగా నిదానం పేర్చు, దాంట్లో మామూలుగా తీసేయలే.
ఓకే.
ఓ షార్ట్ వీడియో కాదు, షార్ట్ వీడియో లాంగ్ వీడియో.
అంటే ఇప్పుడు ఇప్పుడు గట్టిగా ఉంటుంది ముక్క, ఏం కాదు కాబట్టి.
క్లారిటీ దాంట్లో బ్రైట్నెస్ తగ్గించింది మన దాంట్లో క్లారిటీ.
చేపల పులుసు.
ఇది మా స్టైల్ అయ్యా, మా ఇంట్లో స్టైల్ ఇదే. చేపల ముక్కలు వేసేసిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నా.
మామిడికాయలు మా వాళ్ళు న్యాచురల్గా ఉండాలని చేత్తో బాలు కొట్టేసేసారు ఈసారి, కత్తులు కూడా వాడట్లా. మన వాళ్ళు అయితే ఒక పక్క చేపల కూర అక్కడ పెట్టేశారు, లేట్ అయిపోతుందని యష్ బ్రో మన telugufoodie అన్న వచ్చేసి ఇక్కడ చికెన్ పెట్టేస్తున్నారు, నాటుకోడి. ఎందుకండి ఉడకబెడతా ఉన్నారు. ఓన్లీ పసుపు వేసారు, ఉప్పు వేసారు బ్రో.
ఎంటైతే పెట్టకూడదు, ఈ విధంగా తిప్పుకోవాలా.
మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి కొట్టిన పొడి ఇది వేసేద్దాము.
అది తిప్పేసుకుందాం నీట్గా, గెంటితో కలిపెట్టకూడదు, ముక్కలు అయితే ఇరిగిపోతాయి, అందుకని ఇటు తిప్పేద్దాం. యశ్ బ్రో చెప్పినాడు.
చాలు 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 చాలు.
చేపల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు కొన్ని కూరలు చూస్తే అర్థమైపోద్ది అనమాట టేస్ట్. కాకపోతే ఎట్లా టేస్ట్ చేయాలి కాబట్టి కాసేపు తర్వాత చూద్దాం. యష్ బ్రో నెల్లూరు పక్కా నెల్లూరు స్టైల్లో చేశాడు. మనం ఏంటంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి కూడా వేస్తుంటాం. బ్రో అయితే ఏం వేయలేదు, కరెక్ట్గా నెల్లూరు స్టైల్లో చేసాడు అనమాట. కాసేపు తర్వాత అయితే చూద్దాం.
ఎలా ఉందో నెక్స్ట్ టేస్ట్ చూడాలి.
ragisangatiలోకి చేపల కూర సూపర్గా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి చేపల కూర అయిపోయింది. ఇప్పుడు మనం ragisangati అయితే ప్రిపేర్ అయితే చేసుకొని మన చేపల కూర టేస్ట్ అయితే చూద్దాం.
మళ్ళీ నాటుకోడి కూడా ఉంది బ్రో మనకు.
నాటుకోడి కూడా ఉంది, బెరసకోడి ఈరోజు పులుసు
మనకు నాటుకోడి నెక్స్ట్ లెవెల్, చేపల కూర కూడా రెండు ఈరోజు సరిగ్గా ఉంటాయి,
సరిగ్గా ఉంటాయి ఈరోజు. నాటుకోడి పులుసు, చేపల పులుసు,
కతక్కన ఉంటాయి.
అది ragisangatiలోకి నాటుకోడి పులుసు విత్ చేపల పులుసు.
రాగి సంగటి
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మన చేపల కూర చూడొచ్చు, దించేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే కిందకి నాటుకోడి కూర అయితే ఉడికిపోయింది. మన వాళ్ళు నేను అటు పోయి వచ్చేటప్పుడు దించేశారు. ఇప్పుడైతే నాటుకోడిని ఇప్పుడు తిరగబోసుకోవాలి కాబట్టి దబరైతే పెట్టుకున్నారు.
నాటుకోడి మాంసాన్ని మొత్తం పసుపు ఉప్పు వేసి ఉడకేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నూనె పోస్తున్నాం ఇంకో దబర్లో. నూనె కొంచెం వేడవంగానే పట్టా మొగ్గ వేస్తున్నా, ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు వేసేస్తున్నాం, కొత్తిమీర వేసేసాం,
పుదీనా, టమాటాలు,
వేసేయాలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
వేసేద్దాం.
ముక్కలు
వేసేసుకుందాం.
వేసేసుకుందాం.
ఫ్రెండ్స్ మన నాటుకోడి కూర చూడండి, దాంట్లో చిన్న చిన్న గుడ్లు ఉంటాయి కదా, అవి పగిలి కూర అంతా స్ప్రెడ్ అయినాయి. మామూలుగా కొంతమంది గుడ్లు కొట్టి కూడా కూరలో పోస్తారు బాగుండాలని, మాకైతే అయ్యే పగిలిపోయి కూర బాగా చేద్దామని తయారైపోతుంది అనమాట.
అంత అదృష్టం మాకు.
అంతే. బెరసకోడి కూర అయితే ఉడకతా ఉంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం.
ధనియాలు, మిరియాలు, పట్టాల వంగ పొడి
వేసేయాలా.
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. మొత్తం అయితే చూడొచ్చు ఎలా అయితే ఉందో కూర.
ఇంకా అయితే దించేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన వాళ్ళు సంగటి చేయడానికి అయితే నీళ్లు పెట్టి కాస్తా ఉన్నారు. ఇది తెల్లిన తర్వాత అయితే రాగిపిండి వేస్తారంట దీంట్లో, అయితే రాగిపిండి బియ్యమే వేస్తారంట, సారీ.
రాగి పిండి కాదు, బియ్యం. బియ్యం నీళ్ళు ఫస్ట్ తెల్లి.
ఫ్రెండ్స్ మన అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే రాగిపిండి వేస్తా ఉన్నారు.
మేమైతే
మీరైతే
ఓకే, ఇప్పుడు లాంగ్ వీడియో ఉంది.
నీళ్ళల్లో నానబెట్టాము, పోసుకుంటాం నిదానంగా.
అవును, చూసా చూసా చూసా.
దాంట్లో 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 లాంగ్ వీడియో ఇది.
మొత్తం తిరగాలయో.
తిరగద్ది, నువ్వు ఆడేస్తున్నావు అంతే.
అది
తెడ్డు మర్చిపోయినాము, ఇక్కడే తాడి దెబ్బ అయితే కొట్టుకున్నాము.
మనకి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే మనం అన్ని పెట్టుకొని టేస్ట్ అయితే చూద్దాం.
ఆహా, కనపల్లా మళ్ళీ జల్లు.
మీరు కూర్చోండి. అది సూపర్
సూపర్.
ఇటు ఒక ముద్ద, తలా ఒక ముద్ద అంతే.
రే ఇప్పుడు ఇక్కడ నుంచి
సూపర్ సూపర్ సూపర్.
ఇప్పుడు కూరలు
ఏజ్ ప్రకారం ఎదురుగా పడాలి.
పులుసు దానిపైన పులుసు కదా,
ఏజ్ ప్రకారం వేస్తున్నావు కదా నువ్వు, నాకు అర్థమైందిలే.
ఆ పెద్ద అయిన తర్వాత ఇంకో పెద్ద ఆయనకి.
నాకు అంత పెద్ద నేను తినలేను, వేస్ట్ అయిపోతుంది.
పక్కన చేతి తట్టేస్తాం లేదు బంగారం మాకు.
న్యాచురల్గా వీడియో మాత్రం భలే వస్తాయి కదా, వీడియో మాత్రం భలే వస్తుంది. ఆకు అదంతా భలే సెట్ చేసి
ఇప్పుడు ఏం పోయాడు?
తినొద్దు తినొద్దు.
ఏం నిదానంగా ఇంకేం తినేదాన్ని.
ఆ పులుసు పులుసు
ఎరగదిద్దామా? ఇంకా
సంగటి nellore chepala pulusu,
pedhareddy chepala pulusu.
ఆహా మెత్తకపోతున్నాయా?
బ్రో బాగా చేసావు బ్రో.
పొట్ట కింద పాటిది.
దేని కింద
చేపల కూర
బాగుంది.
ఎస్ బ్రో, అదరగొట్టావు.
ఇదిగో జల్లి జల్లీగా ఉంటుంది ఇది.
నిజంగా బాగా
పొట్ట కింద పాటది, అందుకోసం జల్లి జల్లిగా ఉంటుంది.
మా బాగా నచ్చుద్ది అది.
అదిరిపోతుంది అది. ఎవరికి నచ్చింది? అందరికి నచ్చుతుంది. ఏం బ్రో నచ్చదా నీకు?
మామిడికాయ నేను చెప్పినట్టు వేసారు, కరిగింది చూడు. ఎస్ బ్రో, అదరగొట్టావు బ్రో.
పులుపు ఎక్కువైంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఉండాలి రాగి సంగటిలోకి
ముందే చెప్పాడు,
తిక్కుగా ఉండాలి కాబట్టి తిక్కుగా ఉంటే మీకు బాగా.
యష్ బ్రో నువ్వు చేసిన కూర నిన్నే ఆడుతున్నా, ఎట్టుందా?
సూపర్ ఉంది.
ఎట్టుందన్నా?
బాగుంది.
ఏ రాజీ నీకు సెలవు ఇచ్చారు ఈరోజు. ప్రేమ్ బ్రో ఎట్టుందా?
సరిగ్గా ఉంది, మామూలుగా లేదు.
తలకాయ వాటమైన తలకాయ పెట్టుకున్నావు, ఆటమైన అరిటాకు వేసుకున్నావు, మధ్యలో కూర్చున్నావు, ముద్ద ముద్దకి తలకాయ వేసుకొని తింటా ఉన్నావు.
తలకాయ నెక్స్ట్ లెవెల్.
కానీ కానీ ఏం బ్రో డిటిఎస్ బ్రో
సూపర్ గా ఉంది.
అదిరిపిందా?
మన సబ్స్క్రైబర్లు ఎవరో కామెంట్ చేయరా?
ఏమన్నా
నాటుకోడి చేసుకుంటారు, ఎక్కడ ఎక్కడ పోయిందిరానే.
అది నాటుకోడి కూర కూడా చేసుకున్నారు కదా, ఏంది చేపలు వేసుకొని తింటా ఉన్నారు, అదంతా ఎట్టపోయింది అని అనుకోవచ్చు. అదైతే ఫస్ట్ ఆకలితో అది చేసి పక్కన పెట్టి మళ్ళీ చేపల కూర అయితే తయారు చేస్తుంది లోపలే. అదైతే టేస్ట్ చూద్దామని ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటికీ ఎండ్ అయిపోయేదాకా అదైతే ఆపలేదు మేము, అదైతే అయిపోయింది.
కూరలోకి మూడు వంకాయల్లాగా కూరలో రుచి రుచినట్టు అందరు రుచి చూసి మొత్తాన్ని ఫినిష్ చేసాం.
మూడు కిలోలు ఒక పక్కకి రాలా.
ఎట్ట వస్తుంది ఫ్రెండ్స్, మనము సరదా సరదాగా కేజీలు కేజీలు తింటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాదు అంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
Bye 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 bye.